కేంద్రాన్ని విపరీతంగా పొగుడుతున్నారు ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా చాలా సహకరించారు, చాలా సహకరించారు, ఇంత చేస్తే పదిహేను వేల కోట్లు ఇచ్చారని. ఇవి కూడా ఎంత ఆలస్యంగా ఇచ్చారు, ఇవి కూడా ఏ ఏ రకాలు ఇచ్చిన కలుపుతున్నారు, ఇచ్చిన దాంట్లో కూడా అప్పు ఎంత మళ్ళీ కట్టాల్సిందే కదా రాష్ట్రం. కాబట్టి కేంద్రం నుంచి రాని సాయాన్ని చాలా ఎక్కువ చేసి చెప్పటం, రైతులు చేసిన త్యాగం వల్లే అనుకుంటూ రైతులకు చేయాల్సింది వేగంగా స్పష్టంగా చేయకపోవటం. మూడవది, దాదాపు ఇంత మళ్ళీ ఇంత భూ సమీకరణ అంటే ఇచ్చిన దానికి తదుపరి దశలోకి వెళ్లకుండా మళ్ళీ మొదలు పెట్టేయటం అంటే ఇది ఎక్కడికి పోతుంది అనేది ఒక పెద్ద సందేహం కలుగుతుంది. రైతులకు కనుక విశ్వాసం సడలి వాళ్ళు కార్యాచరణలోకి దిగితే చాలా సమస్యలు వస్తాయి. ఇప్పటికే దాదాపు వాళ్ళ దీంట్లో ఉన్నారు. సిఆర్డి అధికారులు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, అవినీతి పెరిగిపోయింది, ప్రతి పనికి లంచాలు అడుగుతున్నారు, ఇట్లాంటి జేఏసీలే చెప్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు వాటికి భరోసా ఇవ్వకపోగా ఇంకా సందేహాలు పెంచటం మటుకు ఏమాత్రం సమంజసంగా లేదు. రెండోది, ఏమాత్రం ఆలోచన లేకుండానే ప్రపంచ స్థాయి రాజధాని ఇవన్నీ కూడా చెప్పారా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. తప్పకుండా ప్రతిపక్షాలు, రైతు సంఘాలు వీటి మీద ఉద్యమించాల్సిన పరిస్థితి వచ్చినా మనం ఏం ఆశ్చర్యపోనవసరం లేదు.